ఈరోజు అంటే పదహారో తేదీ సోమవారం, సెప్టెంబర్ పదహారో తేదీ సోమవారం కన్యాసంక్రమణం. రాత్రి ఏడు గంటల నలభై నిమిషాలకి దరిదాపుగా నలభై నలభై మూడు నిమిషాలకి కన్యలో ప్రవేశిస్తాడు రవి. కాబట్టి దీనివల్ల ప్రయోజనం ఎవరికి అంటే కర్కాటక రాశి వారికి, అలాగే మేషరాశి వారికి, ధనురాశి వారికి చాలా విశేషమైనటువంటి లాభం, అలాగే వృశ్చిక రాశి వారికి కూడా. కాబట్టి ఈ రాశుల వారికి గత నుంచి కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొందరగా వారికి లభ్యమవుతాయి. ఆ పత్రాలు ఏవైతే ఇప్పటిదాకా పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వ పట్టాలు కానీ, పత్రాలు కానీ, వారి దగ్గర మంజూరు అవ్వాల్సినటువంటి ప్రభుత్వ బ్యాంకు లోన్లు కానీ ఇవన్నీ కూడా శాంక్షన్ అవుతాయి. అలాగే ఇప్పటిదాకా కూడా కీలకమైనటువంటి వ్యాజ్యాలు ఏవైతే నడుస్తున్నాయో ఆ వ్యాజ్యాలన్నీ కూడా వృశ్చిక వారి రాశి వారికి అనుకూలంగా వచ్చేటువంటి తీర్పులు అనుకూలంగా వచ్చేటువంటి అవకాశం కూడా ఈ ఈ సమయంలో కనబడుతుంది మనకి. కాబట్టి ఇదే రవి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం, మరింత ప్రయోజనాన్ని పొందడం కోసం సూర్య నమస్కారాలు చేయడం చాలా విశేషం. అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా విశేషం. కాబట్టి మూడు రాశుల వారికి కూడా మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల్లోకి వెళ్ళి ఆ తులారాశి వారికి ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి, అలాగే ప్రభుత్వాన్ని నుంచి కొన్ని రకాలైనటువంటి కేసుల్లో ఇరుక్కునేటువంటి పరిస్థితి కొంత ఉంటుంది. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు అలాగా కుంభరాశి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది సూచన. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.